ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. తెల్ల తెల్లవారెను లేవర స్వామి పూజకు పూలు పూసినవి. తెల్ల తెల్లవారెను లేవర స్వామి పూజకు పూలు పూసినవి. మల్లా జాజి బంతి పూలు, మల్లా జాజి బంతి పువ్వులు వెంకటరమణ నిన్ను చేరినవి, వెంకటరమణ నిన్ను చేరినవి. తెల్ల తెల్లవారెను లేవర స్వామి పూజకు పూలు పూసినవి. గొల్లలు మెల్లగా తలుపులు తీసి, గొల్లలు మెల్లగా తలుపులు తీసి కర్పూర హారతులిచ్చెనుగా, కర్పూర హారతులిచ్చెనుగా. పరిమళమగు పంచామృతములతో చక్కగా స్నానము చేయునులే, పరిమళమగు పంచామృతములతో చక్కగా స్నానము చేయునులే. తెల్ల తెల్లవారెను లేవర స్వామి పూజకు పూలు పూసినవి. మల్లా జాజి బంతి పువ్వులు వెంకటరమణ నిన్ను చేరినవి. తెల్ల తెల్లవారెను లేవర స్వామి పూజకు పూలు పూసినవి. మంగళహారతి గైకొనవయ్య మానస మంగళహారతులు, మంగళహారతి గైకొనవయ్య మానస మంగళహారతులు. కర్పూరహారతి వెలుగుల నీకు, కర్పూరహారతి వెలుగుల నీకు ముత్యాల మంగళహారతులు, ముత్యాల మంగళహారతులు. తెల్ల తెల్లవారెను లేవర స్వామి పూజకు పూలు పూసినవి. మల్లా జాజి బంతి పువ్వులు వెంకటరమణ నిన్ను చేరినవి. తెల్ల తెల్లవారెను లేవర స్వామి పూజకు పూలు పూసినవి. వెండి కొండపై నిండు మనసుతో, వెండి కొండపై నిండు మనసుతో కోయిల నీకై పాడెనులే, కోయిల నీకై పాడెనులే. త్యాగయ్య దీపిక పదములన్నీయు, త్యాగయ్య దీపిక పదములన్నీయు పూలమాలలై వెలసినవి, పూలమాలలై వెలసినవి. తెల్ల తెల్లవారెను లేవర స్వామి పూజకు పూలు పూసినవి. తెల్ల తెల్లవారెను లేవర స్వామి పూజకు పూలు పూసినవి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. భజన పాటలు ఇంట్రెస్ట్ ఉంటే మా ఛానల్ని ఫాలో అవ్వండి.